హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు హాయిగా నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు ఇద్దరు పేషెంట్లకు సహాయ సహకారాలు అందించిన హైదరాబాద్లో ఉంటున్న షమీం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆవిడ తరఫు నుంచి ఈరోజు ఇద్దరికి నేను పేషెంట్లకు సహాయం చేయడానికి వెంకటేశ్వరపురం వచ్చానండి. ఇది వెంకటేశ్వరపురంలో ఇది క్వార్టర్స్ అన్నమాట. జగన్ ఇచ్చాడు అదే క్వార్టర్స్, గవర్నమెంట్ ఇచ్చేది క్వార్టర్స్. సుభాష్ని మీకు అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. నేను ఎక్కువగా ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఈ అమ్మాయికి హార్ట్ ప్రాబ్లం అన్నమాట. తర్వాత మెదడులో కూడా ఏదో నరము ఏదో దెబ్బతిని అమ్మాయికి ఫిట్స్ వస్తూ ఉంటాయి. అట్లాగే తర్వాత నోట్లో నుంచి ముక్కులో నుంచి రక్తం పడుతూ ఉంటుంది. ప్రతి నెల మందులు వాడాలి. తర్వాత చెన్నై కూడా వెళ్ళి చూపించారంట. ఇక్కడ ఇక్కడున్న కలెక్టర్ గారు చెన్నై హాస్పిటల్లో మాట్లాడి ఈ వీళ్ళ అమ్మ అనమాట. చాలా తిరుగుతూ ఉంటుంది పాప అమ్మాయి కోసం. పాప ఐశ్వర్య, ఒక పాప, భర్త లేడు, వదిలేసి అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడంట. వాళ్ళ అమ్మాయి చూసుకుంటుంది. సరే చెన్నై కూడా చూపించు చెన్నైకి వెళ్ళి చూపించుకున్నారంట. చూపించుకుంటే నీకు ఇంకా ఆపరేషన్ చేయాలమ్మా, ఇక్కడ ఇక్కడ లేదు ఆపరేషను, హైదరాబాద్కి వెళ్ళి చేయించుకున్నారంట. హైదరాబాద్కి వెళ్ళి చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని కదా, అమ్మాయికి ఆరోగ్యశ్రీ కూడా రాదంట అక్కడ. సరే అని చెప్పేసి నేను అప్పుడప్పుడు, అంటే రెగ్యులర్గా ఏం కాదు, అమ్మాయి నాకు ఫోన్ చేస్తుంది, మేడం ఇట్లా నాకు మందులు అయిపోయాయి మేడం, ఫిట్స్ వస్తున్నాయి, నాకు ఏదైనా హెల్ప్ చేయండి అన్నప్పుడు నేను వెళ్ళి అమ్మాయికి ఏదో ఒకటి మందులకు డబ్బులు ఇస్తూ ఇచ్చి వస్తుంటాను. అలాగే ఒక రెండు రోజుల క్రితం ఫోన్ చేసిన అనమాట, మేడం మందులు అయిపోయాయి, మందులు వేసుకుంటే నాకు మళ్ళీ ఫిట్స్ వస్తాయి, కొంచెం హెల్ప్ చేయండి మేడం అంటే, సరే షమీం గారికి నా దగ్గర డబ్బులు ఇచ్చి పెట్టినాను అనమాట, ఎవరైనా పేషెంట్కి ఇమ్మా అట్లా అనేసి. ఈరోజు నేను రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకెళ్ళి షమీం గారి తరఫున సుభాష్నికి ఇస్తున్నాను అనమాట మందులు కొనుక్కోవడానికి. వాళ్ళ పాప ఐశ్వర్య, అంటే నేను ఈరోజు ఈరోజు ఏం చేశాను అంటే ఇప్పుడు బట్ట కూడా తీసుకెళ్ళాను అనమాట. మరి అమ్మకు ఒక చీర, ఆమెకు ఒక నైటీ, నై సుభాష్ నైటీలు వేసుకుంటుంది, చీరలు కట్టలేదు కదా. పాపకు కూడా డ్రెస్సులు అనమాట, ఒక నాలుగు డ్రెస్సులు తీసుకున్నాను. అంటే ఆ పాపకు నేను ఎప్పుడు పోయినా కూడా ఏదో ఒక డ్రెస్సులు తీసుకుపోయి ఇస్తూ ఉంటాను అనమాట. చాలా సంతోషపడ్డారు వాళ్ళు. వెంకటేశ్వరపురం కాలనీలో ఉంటారు వీళ్ళు. అంటే వేరే దగ్గర ఉండేవాళ్ళు, అక్కడ రెంట్లు ఎక్కువ అని చెప్పేసి వెంకటేశ్వరపురంకి వెళ్ళిపోయి అక్కడ క్వార్టర్స్లో ఉంటున్నారు. క్వార్టర్స్ కూడా పదిహేను వందలు బాడిగ కట్టుకోవాలి, మళ్ళీ ఇంట్లో జరగాలి, ఎవరొకరు హెల్ప్ చేస్తూ ఉంటారు. మా సంస్థ మా సంస్థ తరఫున మేము కూడా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాము. ఇంకో పేషెంట్ కూడా ఇక్కడేనండి, వెంకటేశ్వరపురం కాలనీలో ఉన్నారు. వాళ్ళు వచ్చి అమ్మాయికి ఏదో ముక్కుల్లో కండలు పెరిగేసి ఎక్కువైపోయి ఆక్సిజన్ అందక ఇన్ఫెక్షన్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతుంటే ఆపరేషన్ చేశారంట. ఏమ ఏమన్నమాట ఆపరేషన్ చేశారంట. గవర్నమెంట్ హాస్పిటల్ పది రోజులు ఉండిందంట. సరే నేను ఊరు వెళ్ళున్నాను, వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చేసిందంట. చాలా పేదరాలు, మాటలు కూడా రావడం లేదు, జ్వరం వస్తుందంట. అది ముక్కులో ఆపరేషన్ చేస్తే ఒక నెల వరకు మనం ఆహారం కూడా ఏం తినలేము అనమాట, నొప్పి వచ్చేస్తుంది. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో పాపం మందులు వేసుకోవడానికి కూడా పాపం డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారని నాకు వేరే ఈ మేడం అనమాట, స్కూల్లో టీచర్, అంగన్వాడీ స్కూల్ టీచరు, ఆ మేడం నాకు ఫోన్ చేసి చెప్పారు, మేడం చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం, అమ్మాయికి కొంచెం మీరు హెల్ప్ చేయండి అంటే, నేను ఈరోజు షమీం గారి తరఫున రెండు వేల ఐదు వందల రూపాయలు, ఈ అమ్మాయికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చానండి మందులకని. ఇలా హెల్ప్ చేసిన షమీం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయన ఆరోగ్యాలు సుఖంగా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.